ఇప్పుడు యూదుల్ని ఎందుకు ఎలా ఏర్పాటు చేసుకుని చూద్దాం మనం. ఏర్పాటు చేసిన విధానం మత్తయి సువార్త 25వ అధ్యాయం 34 వచనం చదువుకుందామండి.
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వార్లారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
రాజు వారిని చూచి రండి మొదలుకొని దేవుని ఈ వాక్యము దీవించుగాక. గమనించండి, యూదుల్ని ఎప్పుడు చేసుకున్నాడంట చూడండి ఇక్కడ మీకు లోకము పుట్టినది మొదలుకొని మనల్ని ఎప్పుడు ఏర్పాటు చేస్తున్నాడు అది మన తర్వాత చూద్దాం. ఇది మళ్ళీ చదవాలా. అప్పుడు రాజు తన కుడి వైపున వారిని చూచి, నా తండ్రి చేత ఆశ్రయించబడిన వాళ్ళారా రండి, లోకం పుట్టిన మీ కొరకు
తన తండ్రి చేత ఆశీర్వదింపబడిన వార్లారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
అన్నాడు. ఇప్పుడు జాగ్రత్తగా గమనిస్తే యూదులకేమో రాజ్యం అండి, క్రైస్తవులకేమో సంఘం. గుర్తుపెట్టుకోవాలి, యూదులు ఎంతసేపు రాజ్యాన్ని చూస్తున్నారు. అందుకని ఇదంతా వరకు యూదుల కోసం రాశాడు. మనకేంటి సంఘం. మరి మనల్ని ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నాడు? లోకం పుట్టిన తర్వాతే వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరిని? యూదుల్ని. మనం అట్లా కాదు. ఎఫెసీ పత్రిక వెళ్దాం రండి, 1వ అధ్యాయం 4 నుంచి 6 వరకు అమ్మ. పేజీ నెంబర్ 173 పేజీ, 173 పేజీ. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 4 నుంచి 6 వచనం చదువుకుందాం.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా
ఎట్లనగా తన అమ్మ అట్లా కాదు, నేను చదువుతున్నప్పుడు కొంచెం మళ్ళీ నేను రిపీట్ చేస్తాను.
అంకల్ చెప్పు,
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించబడిన తన కృపామహిమకు కీర్తికరమైనట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను చూడండి, ముందుగా
ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపాతిశయ మహిమను తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులకు కుమారులుగా స్వీకరించుటకే మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొని
తన కోసం, ఎంత పెద్ద మాట అండి, ముందుగాట తన కోసము నిర్ణయించుకొని
మనము తన ఎదుట
మనమంట తన ఎదుట ఎలా ఉండాలంట?
పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది
పరిశుద్ధులమును నిర్దోషులమును అయి ఉండవలనని జగత్తు, ఇది పాయింట్ ఇక్కడ అండర్లైన్ చేసుకోండి, జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను.
Praise Lord. 100 wonderful verse. ఇది ఎప్పుడు యూదులు ఎప్పుడు అనుకున్నాడు? జగత్తు లోకము పుట్టినది మొదలుకొని, అంటే భూమి ఉన్న తర్వాత, భూమి చేసిన తర్వాత ఎన్నుకున్నాడు వాళ్ళని. కానీ నిన్ను నన్ను ఎప్పుడు ఎన్నుకున్నాడు? జగత్తు పునాది వేయబడుతుంది.
పునాది వేయబడక మునిపే
కాబట్టి ఎవరిని ఎక్కువ ప్రేమిస్తున్నాడు ఇప్పుడు?
మన్నే.
తన సొంత కొడుకుల కంటే వాళ్ళు యూదులు, వాళ్ళకంటే అన్యుని ప్రేమిస్తున్నాడు ఇక్కడ. ఎంత అద్భుతం ఆలోచించుతుంది. కాబట్టి ఇంకో మాట కూడా చూసుకుందాం. పౌలు గారిని తీసుకొచ్చినప్పుడు మంచి మాట జ్ఞాపం చేస్తాడు. 9వ అధ్యాయం 15 వచనం చూస్తారు. అపోస్తలుల కార్యాల గ్రంథం 9వ అధ్యాయం 111వ పేజీ అమ్మ, 9వ అధ్యాయం 11వ వచనం.
9వ అధ్యాయం మీకు 15వ వచనం, 15th verse, 9:15.
15వ వచనం అంకుల్. అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుట రాజుల ఎదుటను ఇశ్రాయేలుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు.
అబ్బా, పౌలు తిరుగుబాటు చేశాడు, ధర్మశాస్త్రం గొప్పదన్నాడు, ఇంకా కృప గురించి ఆయనకి అర్థం కాలేదు. కానీ హింసించి వచ్చాడు సంఘాన్ని. అప్పుడు దేవుడు పట్టుకుని అతన్ని పడగొట్టేసి చివరికి అతన్ని సాధనంగా మార్చుకున్నాడు. ఎలా అంటున్నాడు చూడండి, 9:15 గొప్ప మాట.
అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను, అన్యజనులు
అందుకు ప్రభువు నువ్వు వెళ్ళుము, ఎక్కడమ్మా? అన్యజనులు ఎదుట. నెంబర్ 1, ఎవరు ముందుకు వచ్చారు?
అన్యజనులు ఎదుట, యూదులు రారు,
యూదులు రాలేదు, ఇంకెవరు రాలేదు. అంటే ఎవరిని ప్రేమిస్తున్నట్టు ఇక్కడ? అన్యజనులు మనల్ని ఎక్కువ ప్రేమిస్తున్నట్టే.
అన్యుల్ని,
అన్యజనులమైన చదవండి.
రాజుల ఎదుటను, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలీల ఎదుటను నా నామమును భరించుటకు
మళ్ళీ అది అన్యజనుల ఎదుటను, తర్వాత రాజుల ఎదుటను, ఇశ్రాయేలు ఎదుటను నా నామమును, అంటే నామం బలమైన నామం కదా, బరువైన నామం అది. నా నామమును భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమైన ఇన్స్ట్రుమెంట్ అంటే ఆయన చేతిలో.
సాధనమై ఉన్నాడు.
కాబట్టి పౌలు గారిని అటువంటి తిరుగుబడిన వాడిని మార్చుకుని తన కుమారుడిగా స్వీకరించి గొప్ప సేవకుడిగా తనని వాడుకుని మొదలుపెట్టాడు. కాబట్టి ఆయన బైబిల్ అంతట్లో కూడా ఎక్కువ భాగం ఆయన రాశాడు. సువార్తల్లో చూస్తే మీకు ఆయన ఎక్కువ అపోస్తలుల కార్యాలు ఎక్కువ భాగం ఇతని పుస్తకాలు ఉంటాయి. పత్రికలు 14 పత్రికలు రాశాడు ఆయన. కాబట్టి గొప్ప వాక్యాలు మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు మీకు 7-8 పాటలు చూసాం. ఈ సాక్ష్యాల ద్వారా మనం బలపడాలి. కాబట్టి ఏంటివి? క్రీస్తులో ఉంటే వచ్చే మనకి మేలులు దీవెనలు మనం నేర్చుకున్నాం. ఆ రీతిగా ఇంకా రక్షించబడకపోతే రక్షణ రావాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. దేవుడి వాక్యము దీవించుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడు, మీ పాదాల సూత్రాలైనా క్రీస్తునందున వారికి కలిగే ఆశీర్వాదాల గురించి మాకు బోధించారు. మా హృదయాలను ముద్రించండి, బలపరచండి, ఆశీర్వదించండి. అయ్యా, మరి నీ కృపను కాపుదలను మాకు విస్తరింపజేయండి. బిడ్డలు రోగగ్రస్తులు ఉంటే వారిని ముట్టి బాగు చేయండి. సమాధానం లేని వారికి సమాధానం దయచేయండి. హృదయాల్లో కుటుంబాలు నెమ్మది ఏమండి, సంఘంలో సమాధానం దయచేయండి. అయ్యా, కుటుంబాల్లో ప్రభావం వ్యతిరేకత కొంతమంది ప్రభావం, కొంతమంది నెమ్మదిలో, కొంతమంది కుటుంబంలోనే తేడాలు వచ్చేస్తున్నాయి. డైవర్స్ కేసులు ఎక్కువ అంటున్నారు. ఇవన్నీ కూడా తొలగించి అద్భుతమైన రీతిలో మమ్మల్ని అందరినీ రక్షించుకొని నీ వైపు ఆకర్షించుకుని నీ రక్షణ ప్రణాళిక మమ్మల్ని చేర్చుకునమని ఘనత మహిమ ప్రభావం మీకు ఆరోపించుకుంటూ బిడ్డలందరినీ ప్రభు నిండాలి దీవించి పంపించమని యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. Thank you very much. God bless you.